వర్షాకాలంలో యాలాల మండలం శివసాగర్ ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వల్ల యాలాల మండలంలోని నాగసముందర్ గ్రామ రైతులు ఎదుర్కొంటున్న సమస్యకు పరిష్కారం బ్రిడ్జి నిర్మాణమని సిపిఎం జిల్లా నాయకులు శ్రీనివాస్ భూగప్ప మరియు ఎంఎస్ఎఫ్ నాయకుడు మహేందర్లు అన్నారు. శనివారం గ్రామ రైతులతో కలిసి పంట పొలాలకు వెళ్లే దారిని సందర్శించారు. సుమారు 500 మంది రైతులు డ్రమ్ములతో పడవను చేసుకుని వర్షాకాలంలో నీటిని దాటుకుంటూ పొలాలకు వెళ్లుచున్నారని, వెంటనే సమస్య పరిష్కారంకు కృషి చేయాలని, లేకుంటే రైతులతో కలిసి సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాటం ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమం గ్రామ రైతులు నరసింహులు, నరేష్, రాములు, నరేందర్, బల్ల మల్లప్ప, పాండురంగారెడ్డి, వెంకటయ్య, పెంటప్ప, మొగులయ్య తదితరులు పాల్గొన్నారు.
తమ యొక్క పొలాలకు వెళ్ళడం కోసం రాకపోకలు చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి మన కండ్లకు కట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు వర్షాకాలం వల్ల శివసాగర్ బ్యాక్ వాటర్ ఏదైతే ఉందో దాని మూలంగా రైతులు వాళ్ళ యొక్క పొలాలకు పోవాలంటే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకు నిదర్శనం వాళ్ళు చేసుకున్నటువంటి ఈ పడవనే ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 500 మంది రైతులు ఈరోజు అనేక ఇబ్బందులు పడుతుంటే తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి చేస్తున్నామని చెప్తున్నటువంటి పాలకులు మరి ఇటువంటి రైతులు వాళ్ళ కళ్ళకు కనిపించడం లేదా అని ఈరోజు మేము సిపిఎం పార్టీగా అడుగుతున్నాం. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో అనేక హామీలు ఇచ్చిందని ఇప్పటికీ రైతులు చెప్తా ఉన్నారు. ఆ హామీలు అమలు కాలేదు కాబట్టి ఈరోజు మళ్ళీ మరో గవర్నమెంట్ ఈరోజు రైతులు ఐక్యంగా ఉండి మరో గవర్నమెంట్ ఈరోజు అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అన్న ఈ రైతుల కోసం పట్టించుకుంటుందా లేదని ఈరోజు మేము సిపిఎం పార్టీకి అడగదలుచుకున్నాం. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు ఏదైతే ఉన్నారో ఇప్పటికైనా రైతుల గోస విని వాళ్ళ యొక్క సమస్య పరిష్కారానికి కృషి చేయాలని, లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతులను ఐక్యపరిచి ఆందోళన పోరాటం చేయడం కోసం గిట సిపిఎం పార్టీ ముందుంటుంది. ఆ విధంగా రైతులకు అండగా ఉంటూ పోరాటం చేస్తామని, అవసరం అనుకుంటే కలెక్టర్ అదేవిధంగా ఎమ్మెల్యే కార్యాలయాల ముందు గిట రైతులను ఐక్యపరిచి ఉద్యమం చేస్తామని వెంటనే అధికారులు, స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించి వెంటనే ఈ గ్రామాన్ని సందర్శించి రైతులను సమావేశపరిచి వాళ్ళ యొక్క సమస్య పరిష్కారానికి.
గ్రామంలో రైతులందరిగిట తమ పంట పొలాలకు పోనీకి వాగు దాటి పోవాలి కాబట్టి వర్షాకాలం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ వాగుకు బ్రిడ్జి నిర్మించి ఇవ్వకపోవడం వల్ల, శివసాగర్ బ్యాక్ వాటర్ వల్ల రైతులు తమ యొక్క పంటలను సాగు చేసుకోవడానికి కానీ అదే కలపడానికి రైతులకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు, ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని రైతులు వీళ్ళందరి గిట్ట పోయి మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా గిట్ట ఇప్పటికీ ఈ రైతుల సమస్య పరిష్కారం కాలేదు. ఈరోజు సిపిఎం పార్టీ, ప్రజా సంఘాలు, ఎంఆర్పిఎస్ అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రైతుల యొక్క గోడు ఏ రకంగా ఉంది అని చెప్పి ఇక్కడ ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈ గ్రామంలో రైతులు దాదాపు 500 మంది ఈ వాగు దాటి రెగ్యులర్గా పోవాలంటే మహిళలు మొన్న ఏదైతే డ్రమ్ములతో చేసుకున్న పడవని దాటనికి పోతే ప్రయత్నం చేస్తే అక్కడనే వాటర్లో పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు రైతులే రాజు కావాలని కోరుకునేటటువంటి ప్రభుత్వాలు అన్ని గిట్ట ఒక్కసారి ఆలోచన చేయాలి. మళ్ళీ రైతుల కష్టాలు వినాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి 500 మందికి బ్రిడ్జి నిర్మించిస్తే వాళ్ళకి ట్రాక్టర్లు పోవడానికి కానీ, లేకపోతే పంట పొలాలు పంటలు తీసుకురావడానికి కానీ, చేసుకోవడానికి కానీ వీలుగా ఉంటుంది. అందుకోసము ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎవరైనా గిట ఈ నాగసముందర్ రైతులకు 500 మందికి ఖచ్చితంగా ఈ పంట పొలాలకు పోవడానికి బ్రిడ్జి నిర్మించి ఇవ్వాలి. వాళ్ళు వర్షాకాలం వస్తే అందుట్లో కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఎందుకంటే తీవ్ర ఇబ్బందులు, పంటలు చేసుకోవడానికి, పంటలు కోసుకోవడానికి, ఏం చేయడానికి రానటువంటి పరిస్థితి ఉంది. 500 మంది రైతులు ప్రతిరోజు అక్కడ వాళ్ళ పొలాలలో పోవాలంటే ఈ వాటర్ వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతుంటారు వాగు వల్ల. అందుకోసం సిపిఎం పార్టీగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ, ఇక్కడ ఎంఆర్ఓ కానీ, మండల ఎంఆర్ఓ కానీ వీళ్ళందరి గిట ఈ గ్రామాన్ని సందర్శించి, వాగుని సందర్శించి బ్రిడ్జి నిర్మాణానికి ప్రభుత్వం నుంచి చొరవ చూపెట్టాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ గ్రామంలో ఉన్నటువంటి ఇక్కడ పంటలు ఏదైతే పండించుకోకుండా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారో వాగు వల్ల, ఆ రైతులందరినీ తీసుకుపోయి ఖచ్చితంగా అవసరమైతే కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం. తప్పకుండా ఈ బ్రిడ్జి నిర్మాణం రైతులకు బ్రిడ్జిని ఏదైతే వేసించేంత వరకు తప్పకుండా వారి పక్షాన మేము పోరాడతాం. తప్పకుండా ఇలాంటి రైతులు ఏదైతే వాళ్ళందరికీ శ్రమ చేసి పంట చేస్తేనే చాలా మంది ఈ రోజు కానీ ఇతర అందరిగిట వ్యాపారాలు తిండి తింటున్నటువంటి పరిస్థితి.
మాది నాగసముందరు. ఈ అత్తలకి పోవాలంటే వందల ఎకరాల భూములు ఉన్నాయి. ఆడపిల్లల్ని తీసుకొని పోతాం. మొన్న ఇంతకు మొదలు ఇద్దరు ఆడపిల్లలు మోపిలాడు దొక్కుతుంటే ఆడపిల్లలు ఇద్దరు అందుట్లో ఆగుల పల్టి పడ్డారు. ఆ పరిస్థితి రాకుండా ఈ గవర్నమెంట్ వాళ్ళు ఎవరైతే ఉండరో, ఈ ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక సీఎం కానీ, ఒక ప్రధానమంత్రి, కలెక్టరు ఎవరైనా జర సహకారం చేస్తే బాగుంటుంది మాకు. దయచేసి మీ కాలు మొక్కుతాము, మొక్కమంటే కూడా మొక్కుతాము. ఇంత మొదలు పైలట్ లోహిత్ రెడ్డి కూడా మేము అది కాగితం రాసి ఇచ్చినాం. కాగితం రాసిస్తే ఆయన రాండి చూడండి రాండి పోదాముండి అన్నాడు. ఆయన రాలేడు, తోలుకపోలేడు. మాకు ఈ పరిస్థితి ఘోరంగా ఉండదు. జర ఇప్పుడు ఈ గవర్నమెంట్ అన్న, కాంగ్రెస్ గవర్నమెంట్ అన్న జర ఇది చేస్తే బాగుండే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.